హాయ్ అండి, welcome back to our channel Sri Chandra foods. మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే నల్లేరు పచ్చడి అండి. నల్లేరు పచ్చడి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి.
నల్లేరు పచ్చడి అప్పుడప్పుడు తినడం వల్ల, నల్లేరుని యూజ్ చేయడం వల్ల చాలా జాయింట్ పెయిన్స్ అయితే క్యూర్ అవుతాయి. దీనివల్ల అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల. నల్లేరు అయితే పొలంలో ఉంటుంది, లేదంటే ఎక్కడైనా మనం తీగలా పారుతూ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్నలో ఉంటాయండి, ముళ్ళు చెట్టుల్లో కూడా ఉంటాయండి నల్లేరు చెట్టు.
నల్లేరు ఇచ్చింగ్ ఉంటుంది కాబట్టి కోకోనట్ ఆయిల్ అయినా రాసుకోలేకపోతే గ్లౌస్ అయినా వేసుకోవాలి నల్లేరు కట్ చేసేటప్పుడు.
వేసుకొని తీసుకోవాలి. మనం ములంకాడ పొట్టు తీసేటట్టే పొట్టు తీసుకోవాలి నల్లేరుని. మొత్తం నల్లేరు మొత్తం ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలి. దాన్ని నారలాగా వస్తాయి. ఇలా ఈ విధంగా ప్రాసెస్లో తీసుకోవాలి. ఆకులు కూడా వేసుకోవచ్చు పచ్చడికి. మొత్తం కట్ చేసుకున్నాక ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి వాటర్ లేకుండా.
నల్లేరు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తాను. మనం ములంకాడలకు తీసేటట్టు నారలు తీసుకొని కడిగి పెట్టుకున్నాను. నేను నల్లేరు పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్న నల్లేరు పీసుల్ని. కావాల్సినవి ఆయిల్, నేనైతే నువ్వుల నూనె అయితే తీసుకున్నాను. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిదని నువ్వుల నూనె ఫిఫ్టీ గ్రామ్సు, పల్లీలు ట్వంటీ గ్రామ్సు, మినప్పప్పు టెన్ గ్రామ్సు, శనగపప్పు టెన్ గ్రామ్సు, పెసరపప్పు టెన్ గ్రామ్సు, సాల్టు రుచికి సరిపోయినంత, వెండిమిర్చి ఒక ట్వంటీ గ్రామ్సు, జీలకర్ర జీలకర్ర ధనియాలు, వెండిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వెల్లుల్లి రెబ్బలు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్, పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఆకులు కూడా వేసుకుంటే బాగుంటుందని నేనైతే ఆకులు కూడా వేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత పల్లీలు వేయించుకోవాలి.
ముందుగా అయితే పల్లీలు వేయించుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు పల్లీలు వేయించుకుని వేగిపోయిన పల్లీలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. వాడేది నువ్వుల నూనె కాబట్టి వేగుతునేటప్పుడు కొంచెం లైట్గా పొంగుతుంది ఆయిల్ అయితే. తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకుని వేయించుకున్నాక వెల్లుల్లి, శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలి. అన్ని పప్పులు ఎండుమిర్చి దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. కొంచెం వేగాక జీలకర్ర వేసుకోవాలి, ఎందుకంటే జీలకర్ర మాడిపోతుంది కాబట్టి స్టార్టింగ్ వేయొద్దు, దించుతామనే ముందే వేసుకోవాలి జీలకర్ర. కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేగేలోపు కొంచెం చింతపండునైతే వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వేగిపోయండి. పల్లీలు వేయించిన దీంట్లోకి తీసుకోవాలి. పప్పులన్నీ కాసేపు చల్లారాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని నల్లేరు పీసులు వేసుకొని వేయించుకోవాలి. పీసులు వేగుతునేటప్పుడు చిటికెడంతా పసుపు వేసుకొని వేయించుకోవాలి. బాగా వేగాలి, బ్రౌనిష్ వచ్చినంత వరకు వే ఈ విధంగా వేగిన తర్వాత ఆకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆకులు కూడా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇలా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. వేగిపోయినట్లు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. అవి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడిని నేనైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. నానబెట్టిన చింతపండు కూడా గ్రైండ్ చేసినప్పుడు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా నలగకుండా కొంచెం గాఢగాఢగా ఉంటే బాగుంటుంది పచ్చడి. పచ్చడి గ్రైండ్ చేసుకుని అదే ప్యాన్లోకి పోపుకైతే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
మినప్పప్పు, ఎండుమిర్చి,
ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేయిన తర్వాత కొంచెం మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి.
కొన్ని కరివేపాకు.
ఎండుమిర్చి ఫైవ్ ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. పోపుకేస్తుంటే ఆ స్మెల్ వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది పోపుకేసేటప్పుడు ఆ స్మెల్ వస్తుంటే. కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న పికిల్లో అయితే మాత్రం, పచ్చడిలో అయితే మాత్రం ఈ పోపు వేసుకోవాలి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది, తినడానికి కూడా రుచికరంగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే ఈ నల్లేరు పచ్చడి వేసుకొని మేమైతే తింటున్నాం. చాలా టేస్ట్గా ఉంది. తింటుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించింది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఇది. చాలా దీంట్లో ఆరోగ్యానికి సంబంధించినవి చాలా ఉన్నాయి. కఫం అనేది ఉండదు, తర్వాత మోషన్స్ ఫ్రీ అవుతాయి. చాలా టేస్ట్కరంగా ఉంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిది. నా వీడియో తప్పకుండా మీ అందరికి నచ్చుతుంది. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.